హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు మొత్తం టోటల్ మనకి అరవై నాలుగు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. మిగతా అన్ని సూడుతూ ఉన్నాయి బ్రదర్. మిగతా అనేది మనకు సూడుతూ ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలే మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. అన్నీ మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లోపల అనేది ఏజ్ ఏజ్ అనేది పిల్లలకు ఉంది. ఇవి మన కాళ్ళ కింద వస్తాయి. మిగతా అన్ని మనకి సూడుతూ ఉన్నాయి బ్రదర్. ఒక నెల రెండు నెలల లోపల అనేది మనకి గొర్రెలు దానికి అవకాశం ఉంటాయి. ఇవి నేనే డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి వీడియో తీస్తున్నాను బ్రదర్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి జీవాలు చూపిద్దామని వెళ్ళా. అలా వాళ్ళ జీవాలు చూపిస్తూ ప్లస్ నేను వీడియో అనేది కూడా తీశాను. ఇక్కడ అరవై నాలుగు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు అయితే మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. మిగతాయి మొత్తం మనకి సూడుతూ ఉన్నాయి. మూడో ఈత లోపల బ్రదర్ మనకి నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద తప్ప అంతకు మించి ఎక్కువ ఏజ్ అనే గొర్రెలు అయితే లేవు. ఒకవేళ పళ్ళు లేకపోతే అలాంటి గొర్రెలు తీసేయమని కూడా మన రైతన్న అయితే చెప్పున్నాడు. కాబట్టి మనం ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో నా నెంబర్ అనేది ఉంటుంది బ్రదర్. ఇక్కడ రైతు నెంబర్ అనేది పెట్టడంలా ఎందుకు పెట్టడం లేదనేది రీజన్ ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్పుంటా. అన్న మన సబ్స్క్రైబర్స్ కోసం అంత దూరం వెళ్ళి మన వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ గూడూరు వ్యాపారస్తులు అలాంటి వాళ్ళు వెళ్ళి అవి కొని తీసుకెళ్ళిపోతున్నారు. మన సబ్స్క్రైబర్స్ వచ్చే లోపల అవి సేల్ అనేది అయిపోతున్నాయి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అంత దూరం నుంచి వచ్చే లోపల ఈ సేల్ అయిపోయాయంటే వాళ్ళు ఇంత దూరం వచ్చి ఇక్కడ లేకపోతే ఇబ్బంది పడతారు. కాబట్టి మా చుట్టుపక్కల దగ్గర అంటే మా చుట్టుపక్కల ఒక యాభై కిలోమీటర్ల లోపల చుట్టుపక్కల ఉండే జీవాలు మాత్రం ఉంటే నా నెంబర్ అనేది ఉంటుంది. ఒకవేళ మీ ఏరియాల్లో కానీ బయట జీవాలు ఏదైనా ఉంటే అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా పెడతాను. కాబట్టి అర్థం చేసుకోండి. కాబట్టి వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్స్కి ఒకే కట్ట కాకుండా నాలుగైదు కట్టలు చూడొచ్చు. నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోండి. ఎందుకంటే లైవ్లో చూ వీడియోలో చూసేది వేరు, లైవ్లో వచ్చి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. మొత్తం టోటల్ మనకి అరవై నాలుగు గొర్రెలు ఇరవై నాలుగు పిల్లలు చేసి జత ప్రైజ్ మన బ్రదర్ వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం మా తెగచర్ల విలేజ్ దగ్గరలో ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇవే కాకుండా పిల్ల తల్లులు గొర్రెకు ఒక పిల్ల అనేది కావాలన్నా మనకి ఎనభై గొర్రెలు ఎనభై పిల్లలు ఉన్నాయి. వాటిలో సెలెక్ట్ పరంగా కావాలన్నా కూడా ఇస్తారు. కాబట్టి ఆ వీడియో అనేది రేపు అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఇవి జత వచ్చేసి మనకి ముప్పై మూడు వేల ఐదు వందలు చెప్పాడు. అతను చెప్పే రేటు ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.